ఇరవై ఐదు రోజులుగా దీక్షలు చేస్తున్నా కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడు పట్టించుకునే పాపాన పోలేదని అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురంలో అంగన్వాడీలు కలెక్టర్ కార్యాలయం వద్ద మోకాళ్లపై చేతులకు బేడీలు వేసుకుని ఆందోళన చేపట్టారు. సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కితే బారిగేట్లు ఏర్పాటు చేసి నిర్బంధిస్తారా అంటూ ప్రశ్నించారు. ఎవరో నాయకుడు వస్తున్నాడు, ఇలా బ్యారిగేట్లు ఏర్పాటు చేస్తే ఊరుకునేది లేదన్నారు. బ్యారిగేట్లు బద్దలు కొట్టి నాయకులను అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఈ రోజున ఇరవై ఐదో రోజు అయింది మహిళలు రోడ్లో ఉండబట్టి. కానీ ఒక్కరు కాకుండా ఒక్కరికి ఎవరికి పట్టలేదు నాయకులకి. వాళ్ళ సామ్రాజ్యాన్ని విస్తరించుకునేదానికి, వాళ్ళ సామ్రాజ్యాన్ని ఇది చేసుకోవడానికి ఏసీ కార్లలో తిరుగుతూ అతని జగన్ ప్యాలెస్ చుట్టూ తిరుగుతున్నారు. ఒక్కరు కాకుండా ఒక్కరు ఇంతమంది మహిళలు రోడ్లో ఉన్నామే, మీకు కనిపించలేదా? మీరు చెప్పరా జగన్కి? మీరు చెప్పండి, అతను ఏసీ రూమ్ లోంచి బయటికి రాడు. చెప్పండి, మీరే కదా రోడ్లలో తిరిగి మమ్మల్ని చూసేవాళ్ళు. చెప్పండి అయ్యా, మంత్రులు ఎమ్మెల్యేలు నోర్లు మీకేమన్నా మూసుకోపోయినాయా? ఎన్ని రోజులైంది? ఇరవై ఐదు రోజులైంది. నిన్న మరి గవర్నర్ గారు వస్తున్నారు, మాకు బార్గేట్ పెట్టిస్తారు. ఆ బార్గేట్లు మాకు అడ్డొస్తున్నాయి అనుకుంటున్నారా? మహిళలమే చూడ్డానికి మీ అమ్మ కూడా మహిళే ఉంటుంది, కానీ మీ అమ్మ పెంచితేను నువ్వు అంతటోడు వేయింటావు. కానీ అలాంటి మహిళలు వేలాది మంది రోడ్లో ఉన్నాము. మాకు ఇట్లాంటి బార్గేట్లు ఏమో తట్టుకోవండి, మాకు ఎవ్వరే కానీ ఆపలేరు చెప్తున్నాము. మేము కానీ కన్ను ఎర్ర చేసినామంటే మీరు పాతాళానికి తొక్కేస్తామని చెప్తున్నాము. మూడు నెలలే మీ టైం. మీరు ఎంత కుయుక్తులు చేసినా ఎంత నటించినా మీకు టైం ఇస్తున్నాం, మూడు నెలలే. అంత లోపల మమ్మల్ని చూసి మమ్మల్ని మా పైన దయ చూపుతారా చూపండి, లేని పక్షంలో మొత్తానికి పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు మీరు ప్రజల్లో కనపడకుండా చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మహిళలు అంటే అంత ఆషామాషాగా ఉందయ్యా మీకు? ఏమనుకుంటున్నారు? పదో తరగతి చదివారు, వీళ్ళకెందుకు జీతాలు, వీళ్ళెందుకు, మీకెందుకయ్యా ఏసీ కార్లు, మీకెందుకయ్యా అన్ని బంగ్లాలు? ఒక బంగ్లాలు చాలదా మీకు? ఎన్ని కట్టుకుంటున్నారు? ఏమైపోతున్నారు? మీ సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ పోతూ ఈ పొద్దు ఇరవై ఐదు రోజులైనా మమ్మల్ని పట్టించుకోలేదు. ఏ ఒక నాలుగు రోజులు పక్కకు పెట్టి మా కళ్ళ చూడలేవా నువ్వు జగన్? ఎందుకు ఎందుకు అంత నిరంకుశంగా ఉన్నావు? ఎందుకు నీకు నీ నీ నిరంకుశానికి, నీ మొండితనానికి మా అంగన్వాడి దెబ్బ ఏంటో చూపిస్తాం మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బార్గేట్లు పెట్టిస్తున్నాడు. బార్గేట్లు ఎవరికండి పెట్టేది? బార్గేట్లు మేమేమన్నా ఖైదీలమా, దొంగలమా, లేకపోతే ఎవరండి? భారత మాతలమండి మేము, ఆడవాళ్ళం భరత మాతలమయ్యి రాజ్యాన్ని కాపాడుతున్నది. ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ రోజున బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నాడు, వీళ్ళకేంటండి ఉద్యోగస్తులకు జీతాలు పెంచేది, అదే నాలుగు పథకాలు పెడితే నాలుగు ఓట్లు వస్తాయంట. అంటే మేము మాకు ఓట్లు లేవా? మా ఓటు సత్తా ఏంటో మీకు మేము మూడేళ్ళ తర్వాత చూపిమా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు బొత్స సత్యనారాయణ? నేను ఖబర్దారుగా చెప్తున్నా, నువ్వు ఇంకోసారి మీడియా ముందుకు వచ్చి మా మహిళల గురించి కానీ మనం నోరు జారినావంటే నోటికి నల్ల మాస్క్ వేసి తొక్కేస్తాం చెప్తున్నా. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు నోరు మూసుకో. ఇంతవరకు చెప్తున్నా, ఇన్ని రోజులు ఇరవై ఐదు రోజులు నీ ఆటలన్నీ భరించాము, ఇంకా భరించే ప్రసక్తి లేదు. మా మా నిరసన కార్యక్రమం ఉద్రిక్త చేస్తూ రేపు ఆమరణ నిరాహార దీక్షలు కూర్చుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజుకి సమ్మె మేము ప్రారంభించి ఇరవై ఐదు రోజులైంది. ఏ నాయకునికి కానీ, ఏ అధికారికి కానీ, ఏ అనధికారికి కానీ ఎవ్వరికి చీమ కుట్టినట్లుగా కూడా లేదు. మా బాధలు ఎన్ని చెప్పుకునే చెప్పుకుంటున్నాం కానీ ఒక్క నాయకుడు కూడా దీనికి స్పందన లేకోకుండా ప్రవర్తిస్తున్నాడు. రేపు ఎవరో బొత్స సత్యనారాయణ ఇంకోరు ఎవరో వస్తానని బార్గేట్లన్నీ వేసినారు. బార్గేట్లు కాదు కదా, కోట గోడలు అట్లా వాళ్ళనే కూల్చేసి పైకి వచ్చిన వాళ్ళము. అట్లాంటి బార్గేట్లు మాకెంత, ఒకరి మీద ఒకరు నిలబడి ఆకాశాన్ని అంటే వాళ్ళం మేము. అట్లా ఇట్లా ఆడాళ్ళం కాదు మేము. వాళ్ళు అనుకున్నారేమో బార్గేట్లు గీరిగేట్లు అని, బార్గేట్లు కాదు, కోట గోడలు కూడా బద్దలు కొట్టి పైకి ఎక్కే వాళ్ళము. అట్లాంటివి ఈ పొద్దు ఒక నాయకుడు వస్తున్నాడని మమ్మల్ని నిర్బంధంగా టెంట్లో పెట్టి ఈ బార్గేట్లన్నీ వేసినాడు. మా బాధ ఎవరు ఎవరు చెప్పుకుంటే తెల్లారుతుందో అర్థం కాలేదు. అయ్యా, మేము ఆకలి బతుకులతో చావు బతుకుల్లో ఉన్నాము, మా మొర ఆలకించండి, మమ్మల్ని గుర్తించండి అని ఎంత మొర పెట్టుకున్నా మినిస్టర్కి బట్టలా, అధికారులకి బట్టలా, కలెక్టర్లకు బట్టలా, సీఎం గారికి అసలే పట్టలేదు. ఎవరికి ఏమి ఏం ఆలోచన చేస్తున్నారో మా గురించి మాకైతే అర్థం కాలేదు. కానీ మమ్మల్ని చాలా నిన్న విజయవాడలో ఆడవాళ్ళని చూడకోకుండా ముట్టరాని చోట కూడా ముట్టినారు. ఖబర్దార్, మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని ఎంత రెచ్చగొడుతున్నారో అంతకు అంత మీరు అనుభవిస్తారు అనుభవిస్తారు. మమ్మల్ని ఈ రోజు నడి రోడ్లో నిలబెట్టి బట్టలు ఊడదీసి ఎంత దుశ్శాసనంగా ప్రవర్తిస్తున్నారు, దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. అంతకు అంత రాబోయే కాలంలో మీకు గుణపాఠం నేర్పిస్తాము. మీరు మొండిలేమో, మేము జగమొండి జగమొండి సాధించే వరకు నిరాహార దీక్షలైనా చేసి మేము నిరూపిస్తాము. ఇప్పటికైనా ప్రభుత్వము దిగొచ్చి మా బాధలు అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క మాట బలిసి రోడ్డుకెక్కినారంట. ఏమయ్యా, పదకొండు వేల ఐదు వందలు తిని ఎంత బలిసినామో చూడండి. మీ మాదిరి ఏసీ రూముల్లో కూర్చొని వేలు వేలు సంపాదిస్తూ లక్ష లక్షలు గడిస్తూ స్కాములు చేస్తూ సంపాదిలేదు నైనా. మేము మేము కష్టపడి మీరిచ్చిన జీతంలోనే బాడిగలు కట్టి సెంటర్ అద్దెలు మీరేమైనా సమయానికి ఇస్తున్నారా? పోపు సామాన్ల డబ్బులు కానీ కాయగూరల డబ్బులు కానీ అన్ని కట్టి ఎంతో భూదేవికి ఉన్నంత సహనం ఉంది. ఈ పొద్దు మేము సాధించుకునే వరకు మేము పోరాడుతానే ఉంటాము. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నిద్రపోము.